Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దసరా టైంలో కోటగుమ్మం షాపింగ్ అని చెప్పి నిన్నైతే ఒక వీడియో పెట్టానండి. సో ఎవరైనా చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అండ్ అలాగే ఏంటంటే కోటగుమ్మంలో షాపింగ్ మొత్తం అయిపోయిన తర్వాత తెగ తిరిగేసాం కదండి. సో ఆ తిరిగిన తిరుగుడికైతే బీభత్సంగా ఆకలేసిందనమాట. మధ్యలో చిన్న చిన్న స్నాక్స్ అవి తింటున్నా కానీ సో లేట్ నైట్ అయితే బాగా అయిపోయిందని చెప్పేసి ఆల్మోస్ట్ 8:30 అలా దాటిపోయిందనమాట. సో అందుకని అయితే ఏం చేసామంటే the food street అని చెప్పేసి ఆల్రెడీ ఇదివరకు అయితే వీడియో పెట్టానండి, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉందన్నమాట. సో అందులో ఏంటంటే the fried hub అని ఒక ఫుడ్ కోర్ట్ అయితే ఉందన్నమాట అండి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, burgers, pizza, hot wings, wraps, the fried hub ఇదే అనమాట అండి. ఒకటేమో షాప్లా ఉంటుంది, ఇంకొకటేమో పక్కన కూర్చోవడానికి సీటింగ్ అది ఉంటుందన్నమాట. షాప్ మొత్తం కూడా ఈ విధంగా అయితే బొమ్మలతో అది అంటే వాళ్ళ దాంట్లో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా బొమ్మలతో ఇక్కడైతే డిజైన్ చేశారు. చూడండి, అక్కడ అంతా కూడా వెనకాలంతా కూడా రాశారనమాట. అంటే ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అవన్నీ కూడా రాశారనమాట అండి. సో ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అని అంటే యాక్చువల్గా అయితే మేము పిజ్జాస్ అవి అంత లైక్ చేయమన్నమాట అండి తినడానికి. అంటే అసలు కడుపు నిండిపోతుంది కానీ పెద్ద ఇదిగా అని అనిపించదు. ఎప్పుడైనా ఏదైనా స్పెషల్ తినాలి, అన్నీ బోర్ కొట్టాయనుకుంటే మాత్రం ఎప్పుడైనా తింటాము. అది కూడా ఏంటంటే పిజ్జా అయితే ఆల్మోస్ట్ చెప్పాలంటే ఇది థర్డ్ టైం అయ్యి ఉండొచ్చు అంతేను. అప్పటికొచ్చి అయితే చాలా తక్కువే అనమాట తినడం మేము. అండ్ అలాగే ఇప్పుడైతే మా అమ్మాయి బర్త్డేకి ఈయన ఊరు వెళ్తారనమాట అండి. సో అందుకని ఏంటంటే మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా చేసుకుంటున్నాం అనమాట. అండ్ అలాగే ఏంటంటే ఈరోజు అయితే పిజ్జాతో పాటు బర్గర్ కూడా అడిగిందనమాట మా అమ్మాయి. సో బర్గర్ అయితే ఎప్పుడు తినలేదనమాట, ఇదే ఫస్ట్ టైము. చూడాలి ఎలా ఉంటుంది ఏంటో. మా ఆయన అయితే ఆర్డర్ ఇచ్చేసారు ఇక్కడ పిజ్జాను బర్గర్ కూడా ఆర్డర్ ఇచ్చారనమాట. మా వాడేమో కారం తినరని అదొక ఇదనమాట అండి మాకు, అంటే తింటాడో లేదో ఏంటా అని చెప్పేసి. సో అయితే వెయిట్ చేయాలి. అంటే బజ్జీలు అలాంటివి అయితే కొంచెం కడుపు నిండిపోయినట్టు అని కూడా అనిపిస్తుంది. ఇవి ఎంత కాస్ట్ ఉంటాయి కానీ కడుపు నిండినట్టు అనిపించవు, ఏదో తిన్నట్టు కూడా అనిపించదు. సో అందుకని ఇది తక్కువగా అనమాట తినడం మేమైతే. ఇలా అన్నాను మాత్రం ఎవరు ఏమీ హట్ అవ్వద్దండి, ఎందుకంటే అది నా అభిప్రాయం అంతేను. సో పిజ్జాలు అవి ఇష్టపడే వాళ్ళు చాలామంది ఇష్టంగా తింటారు. అలా అండ్ అలాగే బర్గర్ అవి తినేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో వాళ్ళందరికీ కాదు, సో జస్ట్ ఇది నా అభిప్రాయం అంతేను. సో వేరేగా తీసుకోకండి ఎవరును. ఇదిగోండి మేము ఇచ్చిన ఆర్డర్లో అయితే ఫస్ట్ బర్గర్ అయితే వచ్చేసింది అనమాట. మా వాడైతే ఇక్కడ వేస్తున్నా చూసారా టమాటా సాసు, దానికి ప్రియుడు అనమాట అండి. అసలు మామూలుగా కాదు, అసలు ఒక ఇది చాలా ఇదనమాట. అసలు పైన సాస్ కోసమే చూస్తాడు ఏదైనా సరే తినడం కన్నాను. సో మా ఆయన అయితే ఎప్పుడు తినలేదు కదా, సో మొత్తం అంతా ఇంత పొడుగ్గా ఉంది కాబట్టి దీన్ని ఎలా పట్టుకుని ఎలా తింటారో మనం అయితే చూద్దాము. ఇంకోండి మా వాడైతే కొనిపించుకున్నాడు కదండి కుక్కోడానికి అని చెప్పేసి దాంతో అయితే తెగ ఆడుతున్నాడు అనమాట వాడు. ఇదిగోండి చూడండి, మా ఆయన గారు ఎలాగో కష్టపడి కొరుకుదామని చూసారు కానీ ఓ పక్కన ఎంత అయితే సైడ్ నుంచి బయటకు వచ్చేసింది అనమాట. చెప్పాను కదండి ఫస్ట్ టైం అని, అందుకని ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి సో అలా వచ్చేసింది. ఇదిగోండి మా వాడైతే చెప్పాను కదా ఓన్లీ సాస్ అనమాట, మొత్తం పైన సాస్ అంతా కూడా తీసేసుకుంటాడు. ఇప్పుడు మా అమ్మాయి టేస్ట్ చేస్తుంది చూడండి, దానికైనా ఎలా వస్తుందో. ఇదిగోండి ఇంకో పక్కన మొత్తం అంతా కూడా ఓ పక్కకి వచ్చేసింది. ఇంకా మా వాడైతే పిండేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ సాస్ మొత్తం అంతా వాడు అయితే యాక్చువల్గా చెప్పాలంటే తిన్న సాసేనండి అక్కడ, ఇంకేం తినలేదు. పోన్లే పైన బన్నే కదా అని చెప్పేసి అది ఇస్తే కూడా దాని కింద క్రీమ్ అంటుకుంటుంది కదండి, ఆ క్రీమ్కి ఏంటంటే వాడు ఇష్టపడలేదనమాట. కారం ఉంటుంది కారం ఉంటుందని చెప్పేసి తినలేదు. సో ఇక్కడైతే మన ఆడవాళ్ళకైతే చెప్పక్కర్లేదు కదండి, సో దేన్నైనా సరే హ్యాండిల్ చేయగలరు, ఎలా పట్టుకోవాలి ఏంటి అని. సో మొత్తానికి నేనైతే అన్నీ పక్కకు వచ్చేయకుండా అయితే తిన్నాను. అండ్ అలాగే తర్వాత ఏంటంటే పిజ్జా కూడా వచ్చేసింది అనమాట అండి. సో అదైతే నలుగురు ఉన్నామని రెండు చెప్పాము, వాడు కూడా తింటాడు బన్లా ఉంటుందని, కానీ యాక్చువల్గా అయితే తినలేదు. చిన్న చిన్న ముక్కలు పైన పెడితే తిన్నాడు అనమాట. కారం లేదు కారం లేదు అని చెప్తుంటే. బర్గర్ టేస్ట్ బాగుందండి, మాకైతే బాగానే నచ్చింది. అండ్ అలాగే పిజ్జా టేస్ట్ కూడా బాగుందనమాట. కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా తినం కాబట్టి అంత ఇంట్రెస్ట్గా అయితే అనుకోలేదు, కానీ మా అమ్మాయి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుందండి అసలు పిజ్జాకి కానీ బర్గర్కి కానీ. అండ్ అలాగే మా వాడైతే ఇక్కడ చూసారా గ్రీన్ చిల్లీ రెడ్ చిల్లీ అని చెప్పేసి అవి ఇస్తారు కదండి ఫ్లేక్స్, ఆ ఫ్లేక్స్ ఏదో చాక్లెట్ అన్నట్టు పాపం తెగ తిరిగాడు అనమాట. కానీ తర్వాత చూపించేటప్పటికి బాబాయ్ అమ్మ వద్దు కామ్ కామ్ అని చెప్పేసి తీసేసాడండి. అండ్ అలాగే ఇదిగోండి ఇక్కడ మా ఆయన గారు అయితే సాస్ వేస్తున్నారు కదా. సో ఇప్పుడైతే ఇదైతే తినడం బాగానే తింటారండి. సో అన్నీ ఈజీగా ఉంటుంది కదా హ్యాండిల్ చేయడానికి, ఇదైతే ఓకే పర్వాలేదు. మా వాడైతే తినడం తక్కువ హడావిడి ఎక్కువ అనమాట అండి. అది ఏదో అనుకుని తినేద్దామని అనుకుంటాడు, కానీ ఒక చిన్న ముక్క కొరికేటప్పటికి వాడికేమో అన్నీ నచ్చవు, కొన్ని కొన్ని ఏమో కారం ఉంటే నచ్చదు, అందుకని చెప్పేసి మళ్ళీ అక్కడే పడేస్తాడనమాట. అసలు వాడు అయితే అలా ఉంటుంది. సో వాడు అల్లరి మాత్రం ఏదో పెద్ద తినేసి లెవెల్లో బాగా తినేసే లెవెల్లో ఉంటుందన్నమాట, మనకి హడావిడి తప్ప ఏముండదు. అండ్ అలాగే ఏంటంటే టేస్ట్ అయితే బాగుందండి, పిజ్జా టేస్ట్ కూడా బాగుంది. సో ఈ హడావిడంతా కూడా ఏంటంటే అండి షాపింగ్ అవనివ్వండి లేకపోతే ఈ ఫుడ్ కోర్ట్ అవనివ్వండి ఏదైనా కానీ మా అమ్మాయి ఏంటంటే ఆ రోజు బర్త్డే రోజున మా హస్బెండ్ లేరని ఆ రోజు సెలబ్రేషన్స్ అవన్నీ ఏమీ లేవని బాధపడకుండా ఉండడానికైతే ఇలా తీసుకొచ్చాం అనమాట అండి. సో మా వాడైతే తిన్నాడండి, చూసారా చిన్న ముక్క అయితే కొరికాడనమాట. సో అలా చిన్న చిన్న ముక్కలు ఎక్కువైతే తినడు, నెక్స్ట్ సాస్ అయితే తీసేసుకుని ఆగిపోతాడనమాట. సో ఇలా ముందెందుకు చేస్తున్నాం అనుకుంటున్నారు కదా, ఏంటంటే ఏం లేదండి. సో బర్త్డే అనేది ఏంటంటే వాళ్ళ నాన్నగారు ఉంటే ఆ పిల్లకి ఆనందంగా ఉంటుంది, ఆయనకి కూడా ఆనందంగా ఉంటుంది ఆ బర్త్డే అనేది ఇలా జరుపుకుంటే అని. అందుకని ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అండి, మా నాన్నగారు ఎప్పుడు ఉంటే మాకు అప్పుడే పండగ అనమాట. సో ఆ విధంగానే పిల్లలు కూడా మేము నలుగురు ఉన్నామా లేదా అని ఆలోచించి ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye. చూస్తూనే ఉండండి kushi sisters.